అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు మీకు ఒక చక్కని midde thotani పరిచయం చేయడానికి ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళంలో కాకి వీధికి రావడం జరిగింది. ఇక్కడ jayalakshmi గారు వారి ఇంటి పైన టెర్రస్ గార్డెన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దుకొని వాటి నుంచి ఫలితాలను పొందుతున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి టెర్రస్ గార్డెన్లో ఏ ఏ రకాల మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు, వాటికి ఎలాంటి మాన్యూర్స్ని అందిస్తున్నారు, ఈ విధంగా ఈ వివరాలన్నీ వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
Jayalakshmi గారు, ఒకసారి అంటే మీ గురించి, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి తెలియచేయండి.
నా పేరు జయలక్ష్మి, నేను హౌస్ వైఫ్ని. మా వారు రవి గారు అతని పేరు, బిజినెస్ చేస్తున్నారు.
ఓకే.
బాబు నిఖిల్ సాయి, తను ఎడ్యుకేషన్ అయిపోయింది, జాబ్ చేస్తున్నారు.
ఓకే. ఈ టెర్రస్ గార్డెన్ ఆలోచన ఎవరిదండి మీ ఇద్దరిలో?
నాదేనండి ఫస్ట్ స్టార్టింగు.
ఓకే. ఆలోచన ఎలా వచ్చింది? అంటే మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ మీకు ఎలా ఏర్పడింది?
అంటే రెండు వేల పదిహేనులో బిల్డింగ్ కట్టించాము. ఆ తర్వాత ఓన్లీ పువ్వుల మొక్కలే, మందారాలు అవే పెంచుకుంటేదాన్ని పూజకి వాటికి.
Ten years back
ten back అప్పటికి మట్టుకు ఈ ఫ్రూట్ కానీ వెజిటేబుల్స్ ఏం లేవు, ఫ్లవర్సే.
ఓన్లీ ఫ్లవర్స్ పెంచేవాళ్ళు.
తర్వాత ఇలాగ సిటీజీ అని గ్రూపు అవి చూశాను, తెలుసుకొని ఆ గ్రూప్లో జాయిన్ అయ్యాను. అయిన తర్వాత ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మొక్కలు ఇవి స్టార్ట్ చేశాను.
అంటే ఆ గ్రూప్ ద్వారా తెలుసుకున్నారు, అంటే ఇట్లా టెర్రస్ గార్డెన్ ద్వారా మనం వెజిటబుల్స్, ఫ్రూట్స్ కూడా పెంచుకోవచ్చు అనేది అప్పుడు అర్థమైంది.
అవునండి, తెలుసుకొని గ్రూప్లో జాయిన్ అయ్యి అప్పుడు మిగిలినవన్నీ వెజిటబుల్స్, కూరగాయలైనా ఫ్రూట్స్ అయినా ఫోర్ ఇయర్స్ దాటు
సో ఒక ఫోర్ ఇయర్స్ దాటి ఉంటుందా ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా?
ఫుల్ ఫ్రిడ్జ్గా.
ఓకే. స్టార్ట్ చేసినప్పుడు ఏ విధంగా మొదలుపెట్టారు అసలు మీరు?
అంటే ఫస్ట్ చిన్న గ్రో బ్యాగులు, కుండీల్లోన మందార మొక్కలు అవి పెంచాను. తర్వాత మొక్కలు ఎక్కువ అవుతున్న కొలది స్లాబ్ కూడా పాడవకూడదు కదా, అవ్వకూడదని ఏదో అంటే ఎక్కువ మనీ పే వేస్ట్ చేయకుండా, అంటే చిన్న చిన్నవి ఏవో కర్రలాంటివి అవి పెట్టుకొని పైన కింద స్లాబ్ పాడవకుండా సపోర్ట్గానే ఉండి కుండీలు అవి పెట్టి, ప్లాస్టిక్ కుండీలు గ్రోబే అంటే వెయిట్ కూడా రాకూడదు కదా మేడ పైన,
ఓకే, స్టాండ్స్ వాడారు, కొన్ని చోట్ల ఎత్తు బల్లలే ఇటుకరాళ్ళు అలాంటివి ఉపయోగించుకుని వాటర్ నిలబడకుండా జాగ్రత్తలు తీసుకున్నారు.
అది పెట్టి నిలబడకుండా
మరి మొదట అంటే టెర్రస్ గార్డెన్ మొదలు పెట్టేటప్పుడు సార్ ఏమైనా అభ్యంతరం వ్యక్తం చేశారా? అంటే ఈ లెవెల్లో మీరు పెంచుతాన్ని మీరు?
ఫ్లా అనుకోలేదు. ఇన్ని అంటే ఒకటికొకటి ఒకటికొకటి అలాగా అయ్యి ఇంత అయింది. కానీ ఫస్ట్ స్టార్టింగ్ ఓ పదో పదిహేను మొక్కలు అంతే.
ఆహా.
ఫ్లవర్స్ అప్పుడేం అనలేదు, ఎక్కువ అవుతున్న కొలది వెయిట్ అవుద్ది కదా, కింద స్లాబ్ పాడవుద్ది అంటే దానికి తగ్గట్టు అన్నీ అరేంజ్ చేసుకున్నాం.
ఓకే, అంటే పాట్స్ దానికి తగ్గ పాట్స్ని, వెయిట్లెస్ పాట్స్ని,
వెయిట్లెస్, మన్ను కూడా వెయిట్ లైట్ వెయిట్.
మాన్యూర్ కూడా లైట్ వెయిట్ ఉండేలాగా చూసుకున్నారు. ఓకే అండి. మీ టెర్రస్ గార్డెన్లో అంటే చాలా వెరైటీస్ కనిపిస్తుంది కాబట్టి ఒకసారి మనం అంతా చూద్దామండి.
ఓకే.
jayalakshmi గారు, అంటే మీరు టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచే ఫ్లవర్స్ ఫుల్గా పెంచుతా ఉన్నారు. మీ ఇంట్రెస్ట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఫ్లవర్స్ మీద మీకు ఎంత ఆసక్తి ఉందనేది ఇక్కడ మీరు డిజైన్ చేసుకున్న దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇక్కడ ఏంటండి అంటే చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయి, కృష్ణుడిని ఏర్పాటు చేశారు. ఏ ఏ ఉద్దేశంతో ఇట్లా డిజైన్ చేసుకున్నారు?
అంటే కృష్ణుడు ఉంటే అది బృందావనంలా ఉన్నట్టుగా అనిపిస్తుందని ఆ ఉద్దేశంతో నేను కృష్ణయ్యకి ఇక్కడ పెట్టాను.
ఆహా ఆహా
పెట్టిన తర్వాత ఫ్లవర్స్ దగ్గర ఉంటే అందంగా ఉంటుంది కదా అనేసి నేను మొదట స్టార్టింగ్ ఫ్లవర్స్ అనే కదా, అందుకే కొంచెం పూజలు అవి కూడా ఎక్కువ చేస్తాను కాబట్టి కొంచెం ప్రిఫరెన్స్ దీనికి ఇంకెక్కువగా ఉంటుంది నాకు.
ఆహా
అందుకే మందారాలు ఎక్కడ ఫ్లవరింగ్ చూసినా మరి ఇంకా కొని లేకపోతే ఎవరికి అడిగా తెచ్చి పెట్టించుకుంటే కానీ మరి ఇంకా ఇంట్రెస్ట్ అనమాట ఎక్కువగాను.
ఆహా.
ఇవన్నీ ఇదిగోండి చామ
ఫ్లవర్స్ ఏ ఏ రకాలు ఉన్నాయి మీ గార్డెన్లో?
రెక్క మందారాలు, ముద్ద మందారాలు, తర్వాత ఏమో ఇదిగోండి చామంతులు ఇయర్ ఇయర్లీ వస్తాయి కాబట్టి ఇదిగోండి ఇవన్నీ చామంతులు, కనకాంబరాలు, అదండి ముద్ద మందారం, ఇవన్నీ అన్నమాట.
ఓకే, చామంతుల్లో చాలా కలర్స్ కనిపిస్తున్నాయి.
కలర్స్ ఉన్నాయి.
ఇంకా ఏమున్నాయండి? బంతి కనిపిస్తుంది.
అవి అంటే బొగడబంతి అవి, తర్వాత కాస్మోస్, గులాబీలు, అన్ని రకాలు మందారాల్లోనూ కూడా కలర్స్ అన్ని కలర్స్, జినేయా, తర్వాత ఏమో అవన్నీ ఉన్నాయండి ఫ్లవర్స్ అన్ని.
కలర్స్, డిఫరెంట్ కలర్స్, క్రోటాన్స్ అలాంటివి కూడా ఉన్నాయా?
క్రోటన్స్ అన్నీ కూడా అంటే అందంగా కూడా ఉండాలి కదా, ఫ్లవరింగ్ ఉంటే మనకి పాలినేషన్ అవుతుందని దాని ప్రకారం కూడాను ఎక్కువగా ఫ్లవరింగ్కి ప్రిఫరెన్స్ ఇస్తాను. క్రోటన్స్ షోయింగ్కి ఇస్తాను.
ఓకే
అది ఇది అంటే స్టెప్పుల్లాగా ఒకే దగ్గర అంటే ప్లేస్ కంజెస్టెడ్గా ఉంటుందని ఇది స్టెప్ చేయించుకున్నాను.
ఓకే. Stand step steps వైజ్గా స్టాండ్ అరేంజ్ చేయించారు.
stand స్టాండ్ అరేంజ్ చేశాను
ఓకే, తక్కువ ప్లేస్లో అంటే ఎక్కువ కలెక్షన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది.
ఎక్కువ కలెక్షన్ పెట్టుకోవడానికని అదనమాట.
మరి మీ టెర్రస్ గార్డెన్లో ఆకుకూరలో ఏ ఏ రకాలు ఉన్నాయి, కాయగూరలో ఏమేమి ఉన్నాయి?
ఆకుకూరలు అంటే తోటకూర, పాలకూర, సుక్కకూర, తర్వాత పుదీనా, కొత్తిమీర అన్నీ పండిస్తానండి. ప్రతిదీ కూడాను. అవి అంటే చేయడం కూడా చాలా సులువుగా మనం పండించుకోవచ్చు ఆకుకూరలు.
ఆకుకూరలు.
ఇంట్లోనే నేను యూజ్ చేస్తాను, బయట కొనడం అనేది ఏమి ఉండదు.
ఆహా.
కరివేపాకు, ములవాకు, ముల ములవాకు కూడాను అది ఫ్రై చేసుకుంటాను.
మునగాకును కూడా ఆకుకూరగా వాడతారు.
ఆకు ఎక్కువ ఉందంటే పొడి చేసుకుంటాము, అలాగా యూజ్ చేస్తాను.
ఓకే.
తర్వాత ఏమో ఇంకా అన్ని కాయగూర అంటే వంగ వంగ తెలుపు, వైలెట్ కలరు, పచ్చిమిరపకాయల్లో కూడాను ఇంకండ పెద్ద పచ్చిమిర్చి, చిన్నవి కూడా బ్లాక్ ఉంటాయి ఆ పచ్చిమిర్చి.
కాయగూర రకాల్లో ఏమేమి ఉన్నాయి? ఆహా. ఇక్కడ ఉన్నాయి.
ఇవేవి కూడా మార్కెట్ నుండి కొని తెచ్చ తేవడం మట్టుగా ఉండదండి, అన్నీ ఇంట్లోనివేని.
మరి టమాటా, బెండ వేస్తుంటారా?
టమాటా, బెండ అన్నీ. లాస్ట్ టైం అయితే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజీస్ టమాటాలు పండించాను మిద్ది మీదే.
ఆహా. ఓకే.
బాగా అయ్యాయి.
అంటే సీజన్ని బట్టి క్లోజ్ అయిన దాన్ని బట్టి మళ్ళీ వేసుకుంటూ ఉంటారు.
మళ్ళీ వేస్తుంటాను ప్రతి ఇయర్కి టూ టైమ్స్ అనమాట.
ఆహా.
ఆగస్టులోన, తర్వాత ఇలాగా చలికాలంలోన అలాంటప్పుడు వేస్తుంటాను. అవి అయిపోయిన తర్వాత, క్లోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తవి నారు తెచ్చుకోవడమైనా, లేకపోతే విత్తనాలు వేసైనా, లేకపోతే మీట్ అవుతుంటుంది సిటీస్లో, ఆ మీట్లో ఎవరైనా షేర్ చేస్తుంటారు, అలా వేయడం, అలా డెవలప్ చేసుకుంటాను.
ఓకే. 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 తీగజాతి కూరగాయల్లో ఇక్కడ మనకి నేతి బీర కనిపిస్తుందండి. ఇంకా ఏ ఏ రకాలు మీరు గ్రో చేస్తున్నారు?
చిక్కుడు అండి, తర్వాత దొండ, బీరకాయ, పొడవు బరబాటీలు అంటారు, అందులో రెండు రకాలు, వైలెట్ కలర్లా ఉంటుంది అదిను గ్రీన్ కలరు, ఇంకా తర్వాత పొట్ల, ఇవన్నీ పండిస్తానండి.
కొన్ని గ్రో అయి కనిపిస్తున్నాయి, కాపుతో ఉన్నాయి. కొన్ని అంటే కనిపించట్లేదు, అంటే అవి ఇప్పుడే కొత్తగా రీస్
అంటే కొంచెం కొంచెం ఈ ఇయరు కొంచెం లేట్ అయిందండి పెట్టడం, అవన్నీ ఇంకా మొలకలెత్తాయి, ఇంక పెట్టడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే మీకు క్రేపర్ ఇంకా వాకర్లేదు, పైకి రాలేదు.
ఆహా. ఓకే. నేతి బీర అయితే బాగా వచ్చాయి.
తర్వాత ఫ్యా
మీరు పసుపు కూడా పండిస్తున్నట్టున్నారు కదా దుంపలో.
పసుపు లాస్ట్ టైం అయితే బ్యాగుల్లోనేని six and half seven kgs వచ్చింది.
ఆహా.
ఇప్పుడు ఆర్గానిక్ పసుపే మా ఇంట్లో నేను యూజ్ చేస్తాను.
ఆహా.
ఆ తర్వాత అల్లము, మామిడి అల్లము, కంద, కంద అవంతా నిన్నే హార్వెస్ట్ చేసానండి నేను రీసెంట్గాను.
ఆహా, ఓకే.
మామిడాలో ఒక రెండు మూడు కేజీలు వచ్చింది. తర్వాత కంద ఒక రెండు కేజీలు వచ్చింది. తర్వాత ఇంకా చామ అవి ఉన్నాయి, ఇంకా హార్వెస్ట్ చేయలేదు.
ఓకే.
దుంప జాతులు
మీకు అంటే కూరగాయల్లో ఇబ్బంది పెడుతున్నాయి ఏమన్నా ఉన్నాయండి వెరైటీస్లో?
అంటే ఓన్లీ చిక్కుడికేని ఈ బంక చూడండి చిన్నగాను పేను బంక వస్తుంది.
పేనుబంక ఉంటా
దానికి ఏంటంటే నీమాయిలు విను. కానీ నేను ఏంటంటే రాకంటే ముందే ప్రతి వారంకి ఓసారి ఏదో ఒకటి స్ప్రే చేస్తాను.
ముందే. ఆహా,
వచ్చిన తర్వాత దాంతో ఇబ్బంది మనం పడలేము.
ఓకే.
ఏంటంటే మున్ మిగిలిన మొక్కలన్నిటికీ అటాక్ అయిపోతుంది అవి.
ఆహా, కాబట్టి ముందుగానే ఉండాలి.
అందుకు ముందుగానే ప్రతి వారం ఒక వారం మజ్జిగ స్ప్రే చేస్తాను. వారంలో ఒక రోజేమో ఏంటిది తెల్లుల్లి తాలూకది వాటర్ డైల్యూట్ చేసి అందులోన పచ్చిమిరపకాయలు అవి పేస్ట్ చేసి అది ఒకసారి స్ప్రే చేస్తాను. నీమాయిల్ ఒకసారి, ఏదో ఒకటి మట్టుకు వారంకి కంపల్సరీ మొక్కలకు స్ప్రే చేస్తాను.
మరి పా పాటింగ్ మిక్స్ ఏ విధంగా రెడీ చేస్తున్నారు మీరు మొక్కలు నాటుకునేటప్పుడు? ఏ రేషియోలో ఏమేమి కలుపుకుంటున్నారు మట్టి మిశ్రమం?
మిద్ది మీద కాబట్టి వెయిట్ ఎక్కువ రాకూడదు, అన్నీ బరువు పెట్టేస్తే ఇబ్బంది, అది మాది ఓన్ హౌస్ కాబట్టి పాడైపోద్దన్న ఉద్దేశంతో నేను లైట్ వెయిట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి మన్ను కొంచెం అయితే ఓ థర్టీ పర్సెంట్ ఎంతో మన్ను అయితే ఓ థర్టీ పర్సెంట్ ఎంతో ఆవు గెత్తము, తర్వాత ఏమో వర్మి కంపోస్టు, సాయిల్ కొంచెం ఇసుక రేషియో అందులో అంటే లూజ్గా ఉండడానికి కోసం.
ఓకే.
ఆ తర్వాత ఏమో వరి పొట్టు, వరి పొట్టు మట్టుకు బాగా
కొంతమంది అంటే కోకోపిట్ వాడతారు, మీరు దాని బదులుగా
అంటే వరి పొట్టు ఈగా మళ్ళీ కోకో పెట్టేస్తాను.
రెండు.
ఎందుకంటే ఎందుకంటే సాయిల్ కొంచెం తడిగా ఉన్నట్టుగా ఉండాలి కోకో పెట్టేస్తే. ఎందుకంటే టబ్స్లోన మనం వాటర్ ఎంత వేసినా కింద నుండి డ్రై డ్రైనేజ్ నుండి వెళ్ళిపోద్ది కాబట్టి మొక్కకి కోకో పీట్ వేయడం వల్ల పట్టించుతుంది.
అవును, పట్టి ఉంచడానికి.
వేసవికాలం అప్పుడైతే కొంచెం వాడిపోకుండా ఉంటుంది.
ఓకే,
నాది ఏంటంటే అసలు సాయిల్ ఇటు నుండి అటు మనం టబ్ కానీ బ్యాగ్ కానీ ఏదైనా మార్చాలంటే ఒక చేతితో మన లేడీస్ పట్టుకొని పెట్టివచ్చు, అంత లైట్ వెయిట్గా ఉంటుంది నాది.
అదే అదే అంతా తేలిగ్గా ఉంటుంది. ఓకే.
అందుకే ఇన్ని మొక్కలు పెంచినా భయం అనిపించడం లేదు మేడం మిద్ది మీద అని.
మరి మాన్యూర్స్ ఏమి ఇస్తున్నారు మరి?
ఓఏ ఓడబ్ల్యూసి కలిపి ఓ డ్రమ్లో ఉంచుకుంటానండి.
ద్రావణం.
తర్వాత జీవామృతం ప్రతి పదిహేను రోజులకు ఒకటిసారి కలిపి ఉంటుంది. అది ఒకసారి మొక్కలకు వేసి స్ప్రే చేస్తాను, ఒకసారి మొక్కలకు వేస్తాను, ఒకసారి
అంటే మీరు అది ఎవరైనా రైతుల దగ్గర నుంచి తెచ్చుకుంటున్నారా జీవామృతం?
నేనే తయారు చేసుకుంటాను.
ఇంకా ఏమి ఇస్తుంటారు పోషకాలు?
దీనికి పోషకాల
ఓడబ్ల్యూడిసి అన్నారు,
ఒకటి, తర్వాత ఏమో నా జీవామృతం, కిచెన్ వేస్ట్ అనేది బయటికి వెళ్ళదండి.
జీవామృతం అన్నారు.
నేనంటే కంపోస్ట్ ఇంత ముందు చేసేదాన్ని, దానికి మళ్ళీ ప్రత్యేకంగా ఓ టబ్బు పెట్టి కంపోస్ట్ అవన్నీ చేయడం అని. ఎప్పటికప్పుడే ఈ ఫ్రూటింగ్ సెక్షన్లోన మామిడికాయలకో లేకపోతే దేనికైనా ఫ్రూటింగ్ దేనికైనాను చిన్నగా గుంట తవ్వి ఈ ఆ రోజు వచ్చిన కాయగూరలు అంతా అందులో వేసి కప్పేస్తాను ప్రతిదానికి.
ఆహా, ఓకే.
అందుకే నా సాయిల్ కూడాను చాలా తక్కువ పెడతాను ఫస్ట్ స్టార్టింగ్ మొక్కకి.
ఆహా,
ఇవి వేస్తున్నప్పుడు అలాగా అది ఫిల్ అవుతుంది, ఫామ్ అవుతుంటుంది.
ఫామ్ అవుతూ ఉంటుంది.
కంటైనర్ అనేది ఇంకా పైకి వస్తూ ఉంటుంది నిండుతూ
వస్తుంది. కానీ అసలుకి మొత్తానికి కిచెన్ వేస్ట్తోని బాగా రిజల్ట్.
బాగా రిజల్ట్ కనపడింది.
తర్వాత ఏమో మనము ఫ్రూట్కి వెళ్తాం, ఫ్రూట్ షాప్కి వెళ్తామా, అక్కడ బొప్పాస్ పండు కొంటే వాళ్ళకి తొక్కలు అడుగుతాను, ఎంతో కొంత ఇచ్చి తొక్కలు తెస్తాను. అవి వేస్తే అవి కూడా చాలా బాగా గ్రో అవుతాయి.
ఆహా.
పళ్ళు తాలూకువి, కాయగూరలు, నా దేవుడు పువ్వులన్నీ నేను ఎక్కడా కలపను, ఏ పూజ చేసినా అవి మొక్కలకే మళ్ళీ వెళ్ళిపోతాయి. తర్వాత ఇదిగోండి లిక్విడ్లు తయారు చేస్తాను.
ఏమిస్తుంటారు?
మ్యాంగో పిల్స్ అన్నీ ఉన్నాయి అనుకోండి, అవన్నీ కలిపి ఓఏడబ్ల్యూఎస్ వేసి కొంచెం బెల్లం వేసి అదొకటి పర్మనెంట్ చేసి మూడు త్రీ మంత్స్ అలాగా.
ఆహా.
తర్వాత కమలా పళ్ళుది అన్నీ ఉన్నాయండి, టమాటాలది ఇలాగనమాట. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఒక్కొక్క ఫ్రూట్ తాలూకది వేస్తుంటాను మొక్కలకి.
ఓకే.
జీవామృతం వల్ల మట్టుగా చాలా గ్రీనిష్గా వస్తుంది, బాగుంటుంది.
ఆహా. ఓకే. మరి అంటే ఇది చిన్న ఫ్యామిలీయే కాబట్టి అంటే మీకు ఇక్కడ కావాల్సిన ఇక్కడ మీకు కావాల్సిన కూరగాయలు ఇక్కడ తీసుకోగలుగుతున్నారా?
ఫెస్ట్ అనేది ఏం ఉండదు. నాకు కావాల్సిన నేను ఫోర్ డేస్ నేను తినగా ఈ పక్కింటి వాళ్ళకి, వీళ్ళకి, నైబర్స్కి, మా తర్వాత షాప్ దగ్గర ఉన్నారు పని వాళ్ళు, వాళ్ళందరికీ ఇస్తుంటాను.
ఓకే. Jayalakshmi గారు, అంటే ఇంతకు ముందు వరకు మనం ఫ్లవర్స్, క్రోటాన్స్, వెజిటబుల్లో అన్ని రకాలు చూసాం కదా. ఫ్రూట్ వెరైటీస్కి వచ్చేటప్పటికి కూడా మీ దగ్గర చాలానే కనిపిస్తున్నాయి.
అవునండి,
ఏమేమి ఉన్నాయండి?
ఇదిగోండి ఇది మలబరీ, చూడండి ఎంత ఫ్రూటింగ్ వచ్చిందో, బాగా
ఆహా. ఓకే. ఇది సడన్గా చూస్తే అంటే ఇది న్యాచురల్ ప్లాంటా లేదంటే ఏదైనా ఆర్టిఫిషియల్ అనే విధంగా అంత ఉంది కాపు.
బాగుంది. ఇది
ఏంటంటే రీజన్ ఏంటి ఇంత కాపు రావడానికి మల్బరీకి?
నేను చెప్పాను కదా కిచెన్ వేస్ట్ అని, Kitchen waste, bone meal, F M salt, ఇది మొత్తం అంతా ప్రూనింగ్ చేసిన తర్వాత ఫుల్గా పూర్తి చేసేయాలి. చేసి ఆకులన్నీ మనము చూడండి కరివేపాకు తీసినట్టుగా అలాగ అంత ఆకులన్నీ తీసిన తర్వాత గొప్ప తవ్వి ఏదో ఒక ఫ్రూట్ తాలూకా అనమాట వేస్తే, నేను ఎక్కువ బొప్పాయి వేస్తాను, బొప్పాయి తాలూకా పీల్స్ అవన్నీ చెక్కినవి అవి తీసి వేసిన తర్వాత కొంచెం బోన్ మైలు, కొంచెం ఎఫ్ఎం సాల్ట్ వేస్తే ఇదిగోండి ఇది ఫ్రూటింగ్
కట్. ఆహా. ఓకే. ఫుల్గా ఉందండి. ఆకుల కంటే ఇప్పుడు ఫ్రూట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఉంటుంది, చాలా స్వీట్ కూడా, తినడానికి కూడా చాలా బాగుంటుంది.
ఆహా. ఓకే.
అంటిపండు ద్రావణం
టేస్ట్ రావడానికి అరటిపళ్ళ ద్రావణం.
కాయగూరలకైనా పళ్ళకైనా టేస్ట్ వస్తుంది. ఫ్రూటింగ్ ఇది పువ్వులకైతే బాగా పోస్తాయి.
ఓకే.
ఇదిగోండి, ఇది దానిమ్మ చెట్టు.
మ్మ్హ.
ఇదండి ఎంత ఫ్రూటింగ్ ఫ్లవరింగ్తో ఉంది.
అవును,
బా ఇది ఇది కూడాను ప్రతి ఇయరు ఒకసారైనా సీడ్తో కాదు, సీడ్తో వేసింది ఇంకోటి ఉంది.
ఇది గ్రాఫ్టెడ్ వెరైటీ అండి, సీడ్తో వేసింది.
ఇది మట్టుగా నర్సరీ నుండి తెచ్చింది గ్రాఫ్ట్.
ఆహా, గ్రాఫ్టెడ్ వెరైటీ.
ఇవన్నీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. చూడండి అంత ఫ్లవరింగ్ అలాగే అంటే బాగా పిండి ఉంది ఉన్నాయండి.
ఫ్లవరింగ్ ఉంది, పింద ఉంది, అంటే మనకి ఫ్రూట్స్ రెడీ అయినవి కూడా ఉన్నాయి.
బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఓకే.
ఇది జామ చెట్టు అండి.
మ్మ్హ.
చూసారు ఎంత ఫ్లవరింగ్తో మొత్తం అంతా ఉందో.
అవును.
ఇది చాలా పెద్ద కాయలు కాస్తాయి. తైవాన్ జామ అండి ఇది.
మ్మ్హ.
ఇది టూ ఇయర్స్ అవుతుంది ప్లాంట్ పెట్టి.
మీ దగ్గర ఆహా ఫ్రూట్స్ వస్తున్నాయి సీజన్లో మీకు.
నేను నర్సరీ నుండి తెచ్చాను.
ఇప్పుడు అయితే ప్రస్తుతం పూత పిందెలో ఉంది.
సీజన్ అండి. పీత అవన్నీ నిలవ ఉన్నాయి, కానీ చాలా పెద్ద కాయలు, ఇంతింత కాయలు కాస్తాయి. లోపల రెడ్గా ఉంటుంది చుట్టూ.
ఆహా, తైవాన్ వెరైటీ.
తైవాన్ జామ చాలా బాగుంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది.
మ్మ్హ.
ఇది ఇండిగో చెట్టు అని తలకు పెట్టుకోవడానికి బాగుంటుంది, మంచిది.
మ్మ్హ.
ఆయిల్ కూడా నేనే ప్రిపరేషన్ చేసుకుంటానండి.
ఆహా, దీని ఆకుని యూజ్ చేసుకుంటారా?
ఇది ఆకుని నూనెలోనే ఇవన్నీ వేసి చేస్తాను.
మ్మ్హ.
ఆల్ స్పైసెస్ అంటారండి. ఇదిగోండి, ఇది తెచ్చి సిక్స్ మంత్సే అవుతుంది.
మ్మ్హ.
ఇది కర్రీల్లోనో వాటిలోనూ ఏవైనా చేసుకున్నప్పుడు మరి గరం మసాలా ఏమి యూజ్ చేయను, ఇవే ఆకులు వేస్తాను.
ఓకే.
ఇది వైజయంతి మాల పూసలండి ఇవి.
మ్మ్హ.
చూడండి, ఇప్పుడు కృష్ణుడి మెడలోన ఈ పూసల దండే గుచ్చిసి వేసాను నేను.
ఓకే.
ఇంకా కూడా ఎన్ని పూలు వచ్చాయి చూడండి. అంటే ఇవన్నీ
న్యాచురల్గా అంటే దీని నుంచి మనం పూసలు తీసుకుని గుచ్చేసుకో మాల.
తీసుకొని గుచ్చొచ్చు. మాల, వైజయంతి మాల పూసలు. ఇది ఇది ఉసిరికి చెట్టు. ఇది ఇదండి, ఇది ఉసిరి చెట్టు.
ఇది ఉసిరి. మ్మ్హ.
ఇది జమ్మి చెట్టు అండి. ఇది ఇది జమ్మి వృక్షం, జమ్మి చెట్టు.
ఆహా, జమ్మి చెట్టు.
ఇవన్నీ కార్తీక మాసాలు ఒక దగ్గర పెట్టుకొని దీపం పెడుతుంటాను.
ఆహా.
దానికోసం అంటే మన ఇంట్లోనే మనం పెంచుకుంటున్నాం. ఇది అడవి మామిడండి.
మ్మ్హ. బంచెస్ బంచెస్గా ఫ్రూ మ్యాంగోస్ ఉన్నాయి.
మ్యాంగోస్ చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటాయి.
మ్మ్హ.
పప్పు చేసుకున్నా మామూలు తిన్నా బాగుంటుంది. ఇది Three sixty five days కూడా ఇలాగే పూత రావడం అవుతుండడం చేస్తున్నాం కంటిన్యూ.
okay. మనకి పూత రావటం మళ్ళా మళ్ళీ ఫ్రూట్స్
మన మన మిద్ది మీద మామిడి చెట్టు ఉంది, వాటిని టేస్ట్ చేస్తున్నాం అంటే ఇలాంటి మట్టుగా ప్రతి midde thotalo పెంచుకుంటే చాలా బాగుంటుంది.
పెంచుకోవచ్చు. మ్మ్హ.
పెస్ట్ ఏం పట్టదు, తర్వాత బాగుంటుంది కూడా. దీంతోనే పెద్దగా Easy maintenance.
Easy maintenance. Okay.
ఇది గోరింటి చెట్టు అండి.
మ్మ్హ.
ఇది వన్ ఇయర్ అవుతుంది. గ్రో బ్యాగ్లో ట్వెల్వ్ గ్రో బ్యాగ్లో పెట్టాను.
మ్మ్హ.
అందరూ అనుకోవడం ఏంటంటే గోరింటి చెట్టు ఇంట్లో ఉండకూడదు అంటారు. అదేమి లేదండి.
ఓకే.
మనము ఎక్కడికో వెళ్ళి ఎవరికో అడిగి తెచ్చుకొని నూరుకొని పెట్టుకోవడం కంటేనే మన ఇంట్లో మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు midde thota మీద పెంచుకోవడానికి సులువైంది కూడాను. మనమే తీసుకొని కట్ చేసుకొని రుబ్బుకొని పెట్టుకోవచ్చు.
Lemon grass,
Lemon grass అండి ఇది. ఇది కూడా యూజ్ చేస్తే చాలా మంచిదండి. ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ మట్టుగా మా వారు నేను కలిపి ఇది కట్ చేసుకొని, తర్వాత ఇది కూడానండి ఇన్సులిన్ మొక్క అండి.
ఇన్సులిన్,
షుగర్కి వాటికిన్ను ఇది కట్ చేసుకొని మామూలు ఆకు తింటే మంచిది, బాగుంటుంది కూడా, పెద్ద టే టేస్ట్ కూడా ఉంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది.
ఆకులు.
ఇవి చూసారా గ్రేప్స్ అండి. ఇవి మన మిద్దె మీద కూడా ఇలాంటివి కూడా పెంచుకోవచ్చు. హండ్రెడ్ రూపీస్ టబ్లోనే పెట్టాను నేను.
ఓకే.
ఇదిగోండి, ఇది వన్ ఇయర్ అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ ఒక నాలుగు ఐదు అయ్యాయి, కానీ ఇప్పుడు ఒక బంచెస్ ఒక ఆరో ఏడు బంచెస్ వచ్చాయండి. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి. ఇదో అక్కడ అవన్నీ. ఈ పక్కన ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అండి.
ఓకే, ఇంకో టబ్లో పెట్టేశారు.
ఇంకోటి హండ్రెడ్ రూపీస్ టబ్బు. కొంచెం సాయిల్ ఎక్కువ ఉండి విశ్రాయంగా ఉంటే బాగుంటుంది వీటికి,
ఓకే
వేర్లు కాబట్టి డెవలప్ అవడానికి.
ఓకే, ఇదే మీరు వెజిటబుల్స్ కోసం పెట్టిన పందిరి దగ్గరే వీటిని కూడా.
చూడండి పందిరి దగ్గరే ఇవి రెండు కూడా పైకి పెట్టానండి ఇలాగా.
పందిరి కూడా చాలా సింపుల్గా వేసుకున్నారండి, వెదురు కర్రలు.
అంతే సింపుల్గానే నాలుగు వైపులు రాడ్లు నాలుగు వైపులు పెట్టాను, మధ్యకంతా మేదర్ కర్రలేనండి ఇవి, అంటే వెయిట్ రాకుండా ఉండడానికి.
అదే.
ఇది కూడా ఉసిరేనండి, ఇది ఒక వెరైటీ తినే ఉసిరండి.
ఓకే.
అదండి ఫ్లవరింగ్ వచ్చింది. ఇదిగోండి ఇది స్టార్ ఫ్రూటు. ఇదిగోండి ఇది స్వీటు, రెండు మొక్కలు ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
ఇది స్వీట్ అండి. ఇదిగోండి ఇది వాటర్ యాపిల్, ఇది స్వీటు నారింజ.
ఓకే.
ఇవన్నీ కొత్తగా రీసెంట్గా వేసాను. ఇదిగోండి ఇది సపోటా, పాల సపోటా అండి.
ఓకే.
చూడండి అంత ఎంత ఫ్లవరింగ్తో ఉందో. వాక్కాయ అండి ఇది. ఇది కూడా రీసెంట్గా అంటే వన్ ఇయర్ అవుతుంది కానీ ఇంకా దీనికి ఫ్రూటింగ్ రాలేదు.
ఓకే.
ఇదిగోండి ఇది ఇది చెప్పాను కదా రెండు ఉన్నాయి నా దగ్గర వెరైటీస్ అని. అది స్వీట్, ఇది కొంచెం పులుపుగా ఉంటుంది. బాగా ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ ఎంతమందికో ఇస్తుంటాను, అందరూ తింటుంటారు.
స్టార్ ఫ్రూట్ కూడా టెర్రస్ గార్డెన్స్లో బాగా పెంచుకోవచ్చు.
సులువుగా దీనికి ఫస్ట్ ఏమి ఉండదండి, రాదు. చూడండి అలా కాండం నుండి కూడా. ఇదిగోండి ఇది ఫ్రూట్ అని, నోని ఫ్రూట్ అంటారు కదా, ఇది కాస్ట్లీ కానీ నేను కేరళ నుండి తెప్పించానండి ఇది.
ఓకే, ఇది కూడా చాలా కాస్ట్లీ.
అక్కడేదో నర్సరీలోన ఇలాగ ఆన్లైన్లో పెట్టాను, తెప్పించాను, బాగా బతికింది, ఫ్రూటింగ్ వస్తుంది. ఇది మెడిసిన్ పరంగాను మంచిదని అన్నారని తెప్పించేసాను.
ఓకే, ఇమ్యూనిటీ బూస్టర్ లాగా
జ్యూస్ కొంచెం చేసుకొని తాగుతుంటాము. కొంచెం ఎగటగా ఉంటుంది కానీ తప్పదు మరి, మెడిసిన్ వాల్యూ అంటే తీసుకుంటున్నాను.
కోసం తీసుకుంటున్నారు.
ఇది మంచిదే, ఇది కూడా మిద్దె తోటలో పెంచుకుంటే ఇలాంటివి బాగుంటాయి.
డైలీ మరి దీనికి మీ గార్డెన్లో వాటరింగ్ ఎప్పుడు చేస్తుంటారండి?
నేను వేసవికాలం అంటే టూ టైమ్స్ చేస్తానండి, ఉదయమును సాయంత్రమును. ఇప్పుడు శీతాకాలం మట్టుగా ఈవినింగ్ కంటను ఉదయం చేస్తే మంచిదని నేను ఉదయాన్నే చేస్తాను. పైప్ ఉంది, పైప్ ద్వారా స్ప్రే చేస్తాను.
స్ప్రే చేస్తారు.
లేదంటే ఏవైనా పర్మనెంట్ చేసి ఇవ్వాలి అంటే అప్పుడు మాట బకెట్లో అట్లా కలుపుకొని చేస్తానండి.
ఓకే, ఎలా ఉందండి అంటే మీకు ఈ గార్డెన్ వల్ల?
చా చాలా ఆనందం అండి బాబు ఇది. కొంచెం అంటే బ్యాక్ పెయిన్ అవి ఉన్నా అలా ఇక్కడికి వచ్చిన తర్వాత చేస్తున్నప్పటికి మరి ఏం అనిపించదు నాకు. మేడ మీదకి వస్తే మట్టుగా హాయిగా ఉన్నట్టుగా ఉంటుంది.
ఓకే, ఒక ఎక్సర్సైజ్ లాగా అవుతుంది మీకు.
ఎక్సర్సైజ్ అని అలా ఏవో చేస్తున్నాం. ఉదయం ఒక one hour one and half hour spend చేస్తాను, ఈవినింగ్ ఒక వన్ అవర్ చేస్తాను. దీనికి ఏం పెద్దగా మనం శ్రమ పడిపోవాల్సిన లేదు. ఏమైనా మార్చినప్పుడు, రీపాట్ చేసినప్పుడు, ఏమైనా కొత్తగా వేసినప్పుడు, మన్ను సాయిల్ కలుపుకున్నప్పుడే కొంచెం అప్పుడు ఎవరైనా లేబర్ని పెట్టి కొంచెం చేయించుకుంటాను.
ఒక ఎవరైనా హెల్పర్ ఉంటే సరిపోతుంది.
హెల్పర్ మనం లేకపోతే చేసుకోవచ్చు. మా వారు కూడా కొంచెం హెల్ప్ చేస్తారులేండి.
ఓకే,
నేను ఒక్కదాన్నే కాదు, తను సమయానికి వచ్చి ఏదైనా నన్ను చేయడము, పూలు కోసినప్పుడు, వాటర్ వేసినప్పుడు, ఎవరైనా ఇద్దరు ఉంటే కానీ ఒక్కరితో పని అవ్వదు కదా.
అవును
ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా సపోర్ట్ ఉంటుంది, ఉంటేనే మరి ఇంత గార్డెన్ మనం చేయగలం.
అవును. ఓకే అండి, అంటే మీ గార్డెన్ని అంటే దీని వాల్యూస్ గా ఈ టెర్రస్ గార్డెన్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకుని మీరు స్టార్ట్ చేసి ఇంత చక్కగా చాలా ఆర్గనైజ్డ్గా, అంటే మీకు కావాల్సినవి ఫ్లవర్స్తో మీరు మొదలైనప్పటికీ టెన్ ఇయర్స్ బ్యాకే మీరు ఫ్లవర్స్తో ఉన్నప్పటికీ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా చక్కగా అంటే కావాల్సిన ఆకుకూరలు, కూరగాయలు, ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూడా మీ టెర్రస్ గార్డెన్ నుంచే మీరు హెల్దీగా గ్రో చేసుకుని తీసుకుంటున్నారు. ఇంత ఆర్గ ఇంత ఆర్గనైజ్డ్గా దీన్ని డెవలప్ చేశారు. అంటే చూడటానికి కూడా నీట్గా ఉందండి.
అవును.
అంటే ఎక్కడ క్లమ్జీగా లేకుండా అంటే మనం నడవటానికి కానీ అంతా మీరు అట్లా అరేంజ్ చేసుకున్నారు.
అంటే ఎప్పటికప్పుడు ప్రతిరోజు నువ్వు రోజుకో రెండు రోజులకో వారానికి ఒకసారి ప్రతి సండే మట్టు క్లీనింగ్ చేసుకుంటానండి. అలా టైం పెట్టుకుంటాం. అది అది
ఓకే ఓకే అండి. సో మీ గార్డెన్ వివరాలన్నీ కూడా మన వ్యూవర్స్ కోసం కూడా తెలియజేసినందుకు thank you అండి.
మీరు వచ్చి ఇలాగా మమ్మల్ని ఎంకరేజ్ చేసి, అంటే ఇలా ఇంకా పది మంది ఇలాంటి ఛా ఛానళ్ళు ఈ వీడియోస్ చూస్తే ఇంకొంతమంది కూడా ఇలా పెంచడానికి అవకాశం ఉంటుంది.
అవును, కొంతమంది ఇంకో మంది మారటానికి అవకాశం ఉంటుంది. అవును,
మా ద్వారా పది మందికి ఇలాంటివి వీడియోల ద్వారా ఉపయోగం అయితే ఇంకా మంచిది.
అదే అండి మా ప్రయత్నం కూడా మే ప్రధానంగా అదే.
అదే.
Thank you అండి.
ఓకే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.